हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం తెల్లారుజామున నాలుగు ఐదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. గత రెండు నెలల నుంచి మనం సరిగ్గా రాలేదు సంతకి, కొద్దిగా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉండడం వల్ల రాలేకపోయినాం. సో మార్కెట్ అయితే గమనిస్తున్నాను, కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అలాగే ఈరోజు పొట్టేళ్ళు ఎలాంటివి వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిది ఎనిమిది అయింది టైము. నేను ఆరు గంటల నుంచి సంతలో ఉన్నాను, అంటే ఐదు పది నుంచి సంతలోనే ఉన్నాను. ప్రతి ఒక్క కట్టని ఇక్కడ తిరిగి అడిగేసి అడిగేశాను, ఏ కట్టకి ఎంత బేరం చెప్పారు అనేది ప్రతి ఒక్కటి ఐడియా ఉంది. నేను వాటి గురించి మాట్లాడుకునే ముందు కొద్దిగా సంత గురించి రెండు డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో వీటన్నిటికీ కొద్దిగా బేరాలు జరుగుతున్నాయి. ఎనిమిది అయింది టైం ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక్క రెండు నిమిషాలు ఇట్లా మా సో గొర్రెలు పొట్టేళ్ళు పెంచుకునే వాళ్ళు ఏంటంటే ప్రస్తుతానికి వర్షాలు స్టార్ట్ అయినాయి. ప్రత్యేకంగా ఈ సంవత్సరము వర్షం ఎక్కువ పడే అవకాశాలు ఉన్నాయి అనేసి చెప్తా ఉన్నారనమాట. వర్షం ఎక్కువ పడే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. అలాగే వర్షాలు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి E T vaccine E T plus T T కాంబినేషన్లో వేసుకుంటే మంచిది. ఫామ్ చేసేవాళ్ళు, ఫామ్లో పెంచేవాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మీకు డౌట్ ఉంటే వేసుకోవచ్చు. బయట గ్రేజింగ్కి మేపుడికి ఏదైతే వెళ్తున్నాయో పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ వాటి అన్నిటికీ ఈటీ ప్లస్ టీటీ కాంబినేషన్లో ఇంజక్షన్ ఆల్రెడీ వేసేసి ఉండాలా. నేను లేటుగా చెప్తున్నాను మీకు, వేసేసి ఉంటే మంచిది. సో గ మన నెల్లూరు గురించి మాట్లాడుకుంటే నెల్లూరు సిటీ మొత్తం మనకు తెలియదు. మన ఊర్లో మన విలేజ్లో సోమవారం నుంచి వరుసగా వర్షాలు పడుతున్నాయి. ఈరోజు వర్షం లేదు, నిన్న రాత్రి కూడా వర్షం లేదు. మిగతా రోజులంతా సోమవారం ఆదివారం నుంచి వర్షం ఏమో పడతా ఉంది అనుకుంటున్నాను. సో వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, స్టార్ట్ అయినాయి. పచ్చికలు ఎక్కువ ఉంటే ఇప్పుడు ఈటీ ప్లస్ టీటీ కాంబినేషన్లో వ్యాక్సిన్ వేసుకుంటే చాలా మంచిది. సో ఇంకా సంత గురించి మాట్లాడుకుందాం కొద్దిగా. సో ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క పిల్ల ధర మనకు తెలుసు. సో అక్కడ ఒక బ్యాచ్ అమ్ముడుపోయింది, దీని గురించి అడిగి తెలుసుకుందాం ఫస్ట్. సో బ్యాచ్కి రంగులు వేసేస్తున్నారు, ఎంతకి ఇచ్చారు? ఈ మూడు తాళ్ళు ఉన్నాయి, ఇవి మూడు తాళ్లలో ఈ బ్యాచ్ ఇచ్చేస్తున్నారు, ఇది బండికి ఎత్తేస్తున్నారు. ఒకసారి అడిగి మాట్లాడదాం మనం. సో ఇరవై రెండు వేలకు అనేది బ్యాచ్ అమ్ముడుపోయిందండి. ట్వంటీ టూ థౌజండ్ పే ఈ బ్యాచ్ అనేది అమ్ముడు పోయింది. ఇది ఇరవై రెండు వేలకు అనేది ట్వంటీ టూ థౌజండ్ పే దామ్ బిక్షికా. ఏ పూరి లాట్ నయ్యే బై ఏ ఇది మూడు తాళ్ళు ఏమో ఉన్నాయి ఈ బ్యాచ్లో, వెనకాల తాడు వరకే అమ్మారు ఇప్పుడు ఇరవై రెండు వేలకి. విడివిడిగా కొన్నారా? మొత్తం కలిపి కొని ఉన్నారు. ఈ బ్యాచ్ కూడా అమ్ముడు పోయిందండి. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. సో పదిహేడు వేల ఐదు వందలకి కొని ఉన్నారంట బ్రదర్ వచ్చేసి. Seventeen thousand five hundred पे पेयर ये खरीद के है. Live weight live live weight వచ్చేసి మనకు ఒక పదిహేడు పదహారు కేజీలు ఆ రేంజ్లో అనేటివి ఉంటాయి.
సో బ్యాచ్ వచ్చేసి seventeen thousand five hundred pay బిచ్చుకే అవి పదిహేడు వేల ఐదు వందల మీద అమ్ముడుపోయింది. సో ఇక్కడ నేను కొన్ని విషయాలు మీతో చెప్పాలి ఏంటంటే, సో మార్కెట్లో పిల్లకి ఇక్కడ చెప్పే ధరకి చాలా తేడా ఉంది. కొనేవాళ్ళు కొనేస్తున్నారు. పొద్దు పొద్దున్నే నేను రాగానే చాలా పిల్లలు అమ్ముడుపోయినాయి. అసలు ఎలా కొంటున్నారో అర్థం కావటం లేదు. కొన్న తర్వాత వాళ్ళకి ఆదాయం, సపోజ్ నేను మాట వస్తాకు చెప్తా, ఇప్పుడు ఇది ఒక ఇరవై కేజీలు ఉంది పిల్ల, దీన్ని పదివేలు పెట్టి కొనేస్తున్నారు. అప్పుడు ఎంత అయింది? కేజీ వెయ్యి రూపాయలు పడింది. మీరు దానికి ఇంకొక పది కేజీలు పెంచుతారు, అంటే ఒక మూడు నెలలు పెంచుతారు. మూడు నెలలు పెంచిన తర్వాత ముప్పై వేలు ముప్పై కేజీలు వస్తుంది. అప్పుడు అది పన్నెండు వేలు దాకా అమ్ముడుపోతుంది, ఎక్కువ అమ్ముడుపోదు. రెండు వేలు ఆదాయం వస్తుంది మీకు. మూడు నెలలు మీరు పెంచి ట్రాన్స్పోర్ట్ లేసి ఒకటి రెండు పిల్ల చనిపోయేసి, ఈ సంవత్సరం నాకు తెలిసినంత వరకు చాలామంది నష్టాలే పోతారు. నా వర్షంలో చాలామంది నష్టపోతారు ఈ సంవత్సరము. ఎందుకంటే రేట్లు అంత లావున పెరిగిపోయి ఉన్నాయన్నమాట. ఆ రేట్లు పెరగడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. అది దానికి కూడా రీజన్ ఉంది. పిల్లలు కొనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే దానికి రీజన్. ఎందుకు అనేది వాళ్ళకి అర్థం కాదు, అది ఫైనల్గా అర్థమవుతుంది వాళ్ళకి ఎందుకు ఇలా జరిగిందనేది. సో సో ఈ బ్యాచ్లో కూడా రంగులు వేసేస్తున్నారు, ఒకసారి చూద్దాం. ఈ ఈ డెబ్బై పిల్లలు ఇందాక మనం బేరం చేసాం. ఇప్పుడు ఎంత కొన్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం కూడా ఒకసారి. మొత్తమా రంగులు వేసిన అటువేనా ఎన్నా? సో మొత్తం డెబ్బై పిల్లలు ఇవి వచ్చేసి, డెబ్బై పిల్లల్లో వచ్చేసి వాళ్ళకి నచ్చినటివి ముప్పై పిల్లలు పట్టుకున్నారు. సో ఈ కట్టకు నేను కూడా బేరం చేశాను.
ఇరవై ఇరవై వేల ఏడు వందలు.
వీళ్ళు కొనింది ఇప్పుడు ఇరవై వేల ఏడు వందలు కొన్నారు. సో నేను పొద్దున నలభై కానీ లేదా నలభై ఐదు కానీ అలా చూసి పట్టుకుంటాననేసి చెప్పాను. డెబ్బై గొర్రెలు డెబ్బై పొట్టల్లో నుంచి నలభై కానీ నలభై ఐదు కానీ పట్టుకుంటానన్నాను. పదిహేడు వేలు చెప్పాను లాస్ట్, పదిహేడు వేలు చెప్పాను. తర్వాత పద్దెనిమిది వేలు చెప్పాను. సో ఇవ్వలేదు వాళ్ళు, ఇరవై ఒక్క వెయ్యికి అయితే ఇస్తానన్నారు. ఇప్పుడు ఇరవై వేల ఏడు వందలకి ఇవి ఇచ్చేశారు. Twenty thousand seven hundred pay. నచ్చిన పిల్లలు ముప్పై పిల్లలు పట్టుకుంటారు. సో ఇవి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వేలు అన్నారు, ఇరవై మూడు వేలు అన్నారు. వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకోండి, ఇరవై మూడు వేలు ఇచ్చేయండి అనేసి చెప్పారు, ట్వంటీ త్రీ థౌజండ్ మీద. సో ఈ బ్యాచ్ కూడా నలభై యాభై ఉన్నాయి ఇవి. నలభై పిల్లలు అడిగాను అప్పుడు కూడా నేను, ఇరవై మూడు వేలు చెప్పారు నలభై పిల్లలకి, మనకు నచ్చినటివి పట్టుకోమని చెప్పినప్పుడు. సో ఇటుపక్క బ్యాచ్లు విడదీసేశారు, చాలా వరకు విడదీసేశారు, పెద్ద కట్టలు ఉండేవి విడదీసేశారు. సో వీళ్ళ బ్యాచ్ కూడా చాలా పెద్ద బ్యాచ్ ఉండింది, వీళ్ళది కూడా అమ్ముడుపోయింది. వీళ్ళది కూడా అరవై బ్యాచ్ అరవై బ్యాచ్ ఉండింది. నేను అడిగిన ధరకి వాళ్ళు అసలు ఇవ్వనని చెప్పేశారు. నన్ను కట్ట దగ్గరకు కూడా రావద్దన్నారు అసలుకి. ఈ కట్ట ఈ కట్ట ముందర ఈ కట్ట ఉండింది. సో దానికి బేరాన్ని అడగడానికి వెళ్ళినప్పుడు వద్దులో రాబాక వెళ్ళిపో అన్నారు దూరం నుంచి. మిగతా బ్యాచ్ అమ్మేశారా? ఎంతకు అమ్మారా?
పద్దెనిమిది వేల మీద యాభై పిల్లలు, పద్దెనిమిది వేలు, అరవై చిల్లరేమో ఉన్నాయి వీళ్ళ కాడ. పది బళ్ళు కూడా వెళ్ళిపోయినాయి, మీరు చూస్తే బళ్ళు కూడా బయటకు వెళ్ళిపోయినాయి. పద్దెనిమిది వేలకు అమ్మారంటున్నారు. ఇప్పుడు ఈ ఉండే బ్యాచ్ ఇది ఇప్పుడు ఎంత ఉండే బ్యాచ్? పద్దెనిమిది వేలా?
పంతొమ్మిది వేలు చెప్పండి. పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు ఇప్పుడు కూడా ఇది ఇరవై రెండు వేలకు అది అమ్మేశారు. సో పంతొమ్మిది వేల మీద ఇప్పుడు ఇది బేరం చెప్తున్నారు. ఈ పిల్ల బాగుంది, ధర కూడా అలాగే ఉంది. లైవ్ వెయిట్ అదే పద్దెనిమిది ఆ రేంజ్లో లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఆ వెనకాల పిల్లలు కూడా వేసుకుంటే ఆ ఇరవై ఇరవై పిల్లలు, అవి ఇరవై పిల్లలు ఒక ఇరవై రెండు కేజీలు అలా లైవ్ వెయిట్లో ఉంటాయి.
ఇరవై పిల్లలు.
అప్పుడు మనకు పంతొమ్మిది కేజీలు లైవ్ వెయిట్లో వచ్చి ఉంటుంది. ఇప్పుడు పంతొమ్మిది వేలు అనేది బేరం చెప్తున్నారు ఈ బ్యాచ్కి వచ్చేసి. సో ఇది ఒక ఫైనల్ బ్యాచ్. సో మిగతా ఇలాంటి చిన్న చిన్న కట్టలు ఉన్నాయి, పది పదిహేను. ఏం చెప్పినారన్నా?
పదహారు చెప్పండి.
పదహారు వేలు. సో సిక్స్టీన్ థౌజండ్ అనేది పేరు చెప్పినారు. ఇవి ఇలాంటి చిన్న చిన్న బ్యాచ్లు ఉన్నాయి ఇప్పుడు నిలబడేసి. Fifteen kgs above live weight అనేది ఉంటాయి. బేరం చేస్తే నీట్గా రావచ్చు. ప్రస్తుతానికి ఏడున్న ఎనిమిదే అవుతుంది టైం, అప్పటికే అమ్మకాలు అయిపోయి ఉన్నాయి, మార్కెట్ మారిపోయింది మొత్తం మీద.
డబ్బులు తెంగేసినారు.
సో ఈ బ్యాచ్ కూడా పోయింది కాబట్టి వీళ్ళది ఆల్రెడీ ఒక బ్యాచ్ అమ్మేశారు వీళ్ళు. ఇరవై రెండున్నర వెయ్యికి అమ్మారు. వెంకటేష్ వాళ్ళు అమ్మింది ఇరవై రెండున్నరకా? పెద్ద బ్యాచ్ పొద్దున్నే అమ్ముడుపోయింది. మీది ఇదే బ్యాచా పొద్దుటి నుంచా? మీరు అమ్మేశారు కదా. సో వీళ్ళు కూడా నలభై బ్యాచ్ ఒకటి అమ్మేశారు. దీనికి ముందు ఒక బ్యాచ్ ఇరవై రెండున్నరకు పోయింది, ఇరవై మూడు వేలకు ఒక బ్యాచ్ వీళ్ళు అమ్మారు. సో అమ్మకాలు అయితే ఎనిమిది ఎనిమిదిన్నరకే అమ్ముడుపోయినాయి. సంత మొత్తం ఒకసారి చూపిస్తాను నేను మీకు, రేట్ ఎందుకు ఎలా మారుతున్నాయి అనేది. ఇది పొద్దుటి నుంచి ఒకే బేరం మీద పంతొమ్మిదిన్నర వెయ్యి మీద చెప్పినారు ఇది.
ఒకటి ముప్పై.
సో ఇవి కూడా లైవ్ వెయిట్ వచ్చేసేటప్పటికి ఏంటంటే ఒక పద్దెనిమిది పంతొమ్మిది మా ఉండొచ్చు, ఒక పదిహేడు కేజీలు అనేటివి యావరేజ్గా లైవ్ వెయిట్ ఉండొచ్చు. పంతొమ్మిదిన్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. ఇది నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. ఒక పదహారు పదిహేడు కేజీలు మాత్రమే లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఇలాంటి పిల్ల ఈరోజు సంతలో కనబడలేదు, చాలా తక్కువ కనిపించాయి ఇలాంటి పిల్లలు. సో ఇలాంటి పిల్లలు ఇంకా తగ్గుతా వస్తూ ఉంటాయి, ఇంకా పెద్ద పిల్లలు అవుతా వస్తూ ఉంటాయి, పైకి వస్తూ ఉంటాయి. So fifteen kgs live weight అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉంటాయి. ఏం చెప్పినారన్నా ఇవి?
పదిహేను వేల ఎనిమిది వందలు.
పదిహేను వేల ఎనిమిది వందలు. మాధవన్న ఈ బ్యాచ్ చూపి ఆయన వచ్చిన తర్వాత. So fifteen thousand eight hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇది బేరం చేసే అవకాశం ఉంటుంది. పిల్ల అయితే బాగానే ఉంది. ఎన్ని పిల్లలు ఉన్నాయి? పంతొమ్మిది పిల్లలు. ఇది నచ్చొచ్చు ఆయనకి. సో పంతొమ్మిది పిల్లలు ఉన్నాయంటే పదిహేను వేల ఎనిమిది వందలు చెప్పినారు. వీలైతే మనమే కొన్ని పంపించడానికి ట్రై చేద్దాం ఈ బ్యాచ్ని, ఒకసారి ఫైనల్ చేద్దాం. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకి ఇదే బ్యాచ్ అడిగినట్టు గుర్తు నాకు. అప్పుడు పన్నెండు పిల్లలు ఉన్నాయి దీంట్లో. స్టార్టింగ్ స్టార్టింగ్ ఇదే బ్యాచ్ అడిగాను. ధర కూడా రీజన్గా కనిపించింది, పిల్లలు కూడా సరిగ్గా ఉన్నాయి దీంట్లో. పదిహేడు వేల ఐదు వందలు వాళ్ళు చెప్తే పదిహేను వేల ఐదు వందలు నేను అడిగాను అనమాట. సో పదహారున్నరకి అయితే వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు. నేను పదిహేనున్నర దాకా వెళ్ళి ఆగిపోయినా, ఎందుకంటే పొద్దున్నే కదా దిగుతారేమో తగ్గుతారేమో అనేసి చూశాను. కానీ మనం చేసే బేరానికి ఇక్కడ అమ్ముడుపోయే బేరాలకి చాలా తేడాలు ఉన్నాయి. మనం పదహారున్నర అంటుంటే పదిహేడు వేల ఆరు వందలు పెట్టేసి ఒక బ్యాచ్ ఎగిరిపోయింది. ఇదిగో ఇక్కడే ఉన్నారన్న.
సో నేను పదిహేను వేలకు అడుగుతా ఉంటే పదహారున్నర వెయ్యి పక్క నుంచి బేరం పెట్టేస్తున్నారు. అంత లావున కొనేస్తున్నారు పిల్లలు. అప్పుడు ఇది ఎవరు తప్పని అలా అసలు మీరు ఒకసారి ఆలోచించండి. ఈ పిల్లలు ఉన్నాయి, ఆయన ఇరవై నాలుగు వేలు ఎంత చెప్పారు నా ఇది? ఏం చెప్పారు బాబాయ్? లేదు లేదు నేను వీడియో గురించి మాట్లాడుకుంటా. ఆయన ఏం చెప్పారంట? ఇరవై రెండున్నర వెయ్యి చెప్పినారు. సపోజ్ నేను మాటకు చెప్తాను, ఆయన ఇరవై రెండున్నర వెయ్యి చెప్పాడు, నేను ఇరవై వేలకి బేరం చేస్తా ఉన్నాను. ఆయన ఇచ్చేసే పొజిషన్లో ఉన్నాడు. ఆ టైంలో పక్క నుంచి దూరేసి ఇరవై ఒకటిన్నర వెయ్యి అంటున్నారు, లేదా ఇరవై వేలు అంటున్నారు. నాకంటే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఎక్కువ పెట్టేస్తున్నారు. ఆయన ఇప్పుడు ఎవరికి అమ్ముతాడు మీరే ఒకసారి ఆలోచించండి. ఇరవై రెండున్నర చెప్పింది, నేను ఇరవై వేలకు బేరం చేసుకుంటా నిలబడితే నా సంకలం నుంచి దూరం వచ్చేసి ఇదిగో నా ఇరవై ఒక్క వెయ్యికి తీసుకొనేసి ఇట్లా డబ్బులు పెట్టేస్తా ఉంటే ఇంకా ఎవరిది ఎందుకు పోదు బేరం పైకి, ఎందుకు పోవు రేట్లు ఎక్కువగా అంటే. సో ఇలాంటివి జరిగిపోతున్నాయి అన్నమాట సంతలో. సో కొదాలు వీడియో తీయండి అన్న అనేసి చాలామంది అడిగారు. కొదాలు మూడు నాలుగు గంటలకే అయిపోతుందన్న, ఆ వీడియో తీయడం కుదరనే కుదరదు. ఈరోజు ఆరు గంటల టైంలో సంతలోకి వస్తుంటే ఐదు గంటల టైంలో చాలా కొదాలు వచ్చున్నాయి. అన్నీ ఇలాగే ఉంటాయి, ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు అలా ఉంటాయి. అలాంటి పిల్లలే ఎక్కువగా వస్తాయి. అవి మూడు నాలుగు గంటలకే అమ్ముడుపోతూ ఉంటాయి. అవి అక్కడ పెద్ద బండి కనిపిస్తుంది మీకు చివర్లో, ఆ బండిలో లోడ్ అయిపోయినాయి. మధ్యలో వెళ్తాను, ఇంకొన్ని సిచ్యువేషన్ చూపిస్తాను నేను మీకు. అన్నా ఎలాగున్నారన్నా, బాగున్నారా? ఏనా తిరుగుతా ఉన్నారు ఊరికినా? సరే అన్న, అందరినీ తీసుకుంటాను బాబాయ్, అందరినీ తీసుకుంటాను. ఆహా అవుతా ఉందన్న.
ఆరు గంటలు అయినా
మార్కెట్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుంటా పోదాం. మనం మాట్లాడలేం, అసలు బయటికి చెప్పలేం, అలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ, అర్థం కాదు. ఇక్కడ ఈ సెక్షన్లో ఉండే పిల్లలు, అన్నా ఏం బాబా ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజులకి అంతా బాగానేనండి, కొద్దిగా అట్లా తిరిగేసి వస్తాం, పోయేసి వస్తాం. సో ఈ పిల్లలు ఈ బ్యాచ్లో ఏంటంటే ఒంగోలు పిల్లలు అంటారు. ఈ ఈ చివరి నుంచి ఆ చివరి బండి వెళ్తుంది కదా, అక్కడ దాకా ఒంగోలు పిల్లలు అంటారు. ఇవి అంటారు, మాట సరిగ్గా గుర్తుపెట్టుకోండి, ఒంగోలు పిల్లలు అంటారు. సో ఈ బ్యాచ్లో కూడా అమ్ముడు పోయినాయి ఆల్మోస్ట్. ఇక్కడ కనిపించిన ప్రతి పిల్ల ఈరోజు ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు. అరే అమ్మేవాళ్ళు పోటీ పడాలా, నా దగ్గర తీసుకున్నానా నేను పది రూపాయలు తక్కువ ఇస్తానని చెప్పి. అలాంటిది పోయేసి ఈరోజు పైకి పైకి పోతా ఉన్నారు. ఒక్క బ్యాచ్ కూడా నిలబడలేదు కింద, ఇలాగ ఐదు పది మాత్రమే నిలబడి ఉన్నాయి. సో ఇటు చూడండి మీరు, పదికి రెండు సమోసాలా? ఓకే అన్న. సో ఇక్కడ ఈరోజు ఎలా జరిగిందంటే, అమ్మేవాళ్ళు పది మంది ఉంటే పది మంది అన్న నా దగ్గర తీసుకో పదివేలు ఒకరు చెప్తే పది తొమ్మిది వేల ఎనిమిది వందలు ఇంకొకరు చెప్పాలా, ఏడు వందలు ఇంకొకరు చెప్పాలా, ఇలా రేట్లు తగ్గాల్సింది పోయేసి పదివేలు చెప్పిన దాన్ని పదిహేను పదివేల ఒక వంద, పదివేల రెండు వందలు, పదివేల మూడు వందలు ఇలా కొనేవాళ్లే పెంచుకుంటా పోయినారు ఈరోజు మార్కెట్ మొత్తం. నా నా వర్షన్లో, నేను చూసిన వర్షన్లో ఈ ఇదిగో ఇక్కడ ఒకే బ్యాచ్ మిగిలి ఉందన్నమాట. ఈ ఇలాంటి పిల్లలు ఒకే బ్యాచ్ మిగిలి ఉంది ఇప్పుడు.
సో ఇలాంటి పిల్లలు చాలా అమ్ముడుపోయినాయి ఈరోజు. ఈ ఒక్క బ్యాచ్ మాత్రమే మిగిలి ఉంది. ఈ వెనకాల పక్కకు నేను చూపిస్తాను, బళ్ళకి ఎత్తేస్తున్నాయి ఇలాంటి బ్యాచ్లు. ఇప్పుడు ఇది ఇరవై నాలుగు వేలు ఆయన అంటే ఇరవై నాలుగు వేలు కింద బేరాలు చేయాల్సినట్టు పోయేసి ఫైనల్ బేరం ఇరవై నాలుగు వేలకు అవుతుంది అంటే దానికంటే ఇంకా కిందకి అడగాల, అలాంటిది పోయేసి పైకి అడిగేసి బేరాలు తెగ్గొడుతున్నారనమాట. ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది ఈరోజు. సో గొర్రెల వీడియో ఒక్కటి తీసుకోవాలా, ఇంకా గొర్రెల వీడియో తీసుకుందాం. సో ఈ బ్యాచ్లన్నీ అమ్ముడుపోయినాయి ఈరోజు, బాగానే అమ్ముడుపోయినాయి అనేసి చెప్పుకోవాలా. అన్నీ అమ్ముడుపోయినాయి. ఎదుగో ఆ బండ్లకు కూడా ఎత్తేస్తున్నారు. ఆల్మోస్ట్ అమ్ముడుపోయినాయి ఈరోజు, మొత్తం అమ్ముడుపోయినాయి ఈరోజు ఆల్మోస్ట్. ఏ ఐదు పది నిమిషాలు నిలబడి ఉన్నాయి కదా. సో ఐదు పది ఐదు పదులు ఉంటే ఏం నిద్రపోతున్నారా? బాగానే అమ్ముడు పోలేదా? చూద్దాం చూద్దాం, ఇది కూడా తీసుకుని వచ్చేద్దాం. సో ఈ బ్యాచ్ కూడా ఏంటంటే ఇరవై నాలుగు వేలు ఏమో చెప్పున్నారు. సో ఈ బ్యాచ్ ఆ రెండు బ్యాచ్లు ఆగి ఉన్నాయి. ఇది నాలుగు వేలు, నాలుగున్నర నాలుగు వేలు చెప్పారు ఇది, ఈ రెండు బ్యాచ్లు. సో మొత్తం ఆల్మోస్ట్ అమ్ముడుపోయినట్టే సంత. ఎనిమిది గంటలకే సంత అయిపోయినట్టు లెక్క మాట్లాడుకుంటే. కానీ బేరాలు మాత్రం ఘోరంగా ఉన్నాయి. మీరు పర్సనల్గా కలిస్తే, నేను చెప్పిన్నాను మీకు, నాతో పర్సనల్గా కలిసి కూర్చునేసి మాట్లాడి విషయాలు, ఫోన్ నెంబర్లు ఇవన్నీ తీసుకుని పోవచ్చు. దానికనేది ఛార్జ్ ఉంది, ఫ్రీగా అయితే కాదు. నేను ఫోన్లో చెప్పలేను, ఇట్లా లైవ్లో కూడా చెప్పలేను. అవి మీరు దగ్గరకు వచ్చి నా ముందర కూర్చుంటేనే చెప్పగలం ఏ విషయమైనా. అది ఫామ్కి సంబంధించింది, టీఎంఆర్కి సంబంధించింది, సైలేజ్ సంబంధించింది, షెడ్కి సంబంధించి, మందులకు సంబంధించి, ఇలాంటి డీటెయిల్స్ కావాలంటే ఇస్తాను. కాకపోతే మీరు నన్ను వచ్చి కలవాలా, లేదా నేను వచ్చినప్పుడు మీరు అటు పక్క కలవచ్చు. ఎటు నుంచి ఎటు వచ్చినా కానీ ఒకే ఛార్జ్ ఉంటుంది, ఛార్జ్లో అయితే మార్పు ఉండదు. సో చాలా విషయాలు ఉన్నాయి ఈ మధ్యకాలంలో, చాలా విషయాలు మారిపోతున్నాయి. నష్టాలు పోవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి నాకైతే మాత్రం, నష్టపోవడానికి pottella pempakam లో. సో వాటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. దానికి కన్సల్టింగ్ అంటారు మనం. ఒకరోజు క్లాస్ అనుకోవచ్చు, ఒక గంట మాట్లాడుకో, మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడుకోవాలంటే ఒక గంట సేపు మీరు నాతో కూర్చొని మాట్లాడుకోవాలంటే అది ఒక గంట కావచ్చు, ఒక రోజు కావచ్చు, అరగంట కావచ్చు, హాఫ్ డే కావచ్చు. ఫైవ్ థౌజండ్ అనేది ఛార్జ్ ఉంటుంది దానికి. సో ఇది అయిపోయినాక ఈ పండగ కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి షూట్ అయిపోయిన తర్వాత, బక్రీద్ పండుగ అయిపోయిన తర్వాత కూర్చునేసి కొన్ని వీడియోస్ తీయడానికి ప్లాన్ చేస్తాను. అలాగే వ్యాక్సిన్ అనేది వేసుకోండి ఇప్పుడు ప్రస్తుతానికి. సో thank you అండి.